ఏంటి, మనము రేణుకుంట అండ్ కొత్తపల్లి మధ్యలో ఉన్న కిందికి రావడం జరిగింది. చూసుకోవచ్చు. ఈ రెండు మూడు రోజుల పాటు కురుస్తున్న భారీ వర్షాలకి మనకు వాటర్ ఫ్లో అనేది పెరిగింది. లొకేషన్ సో బ్యూటిఫుల్ ఉంది. మొత్తం మేఘావృతం, చిన్న చిన్న డ్రాప్స్, స్నో డ్రాప్స్ పడ్డట్టు పడుతుంది వర్షము. ఎక్కువైతే మనం ఈ బ్రిడ్జ్ కిందకి వెళ్దాం. అక్కడ కోతి ఉంది, కనిపిస్తుందా? ఇది వాటర్ పోతున్నాయి బాగానే, మరీ హెవీగా అయితే పోవట్లేదు. మరీ హెవీగా అంటే ఇక్కడ మొత్తం పిల్లర్స్ ఉంటాయి కదా, బ్రిడ్జ్ పిల్లర్స్, ఆ పిల్లర్స్ పట్టుకొని వెళ్తుంది అనమాట. హాయ్ అన్న, hi hi, good morning. Renukunta bridge కిందకి వచ్చినా, మోయితుమ్మది వాగు ద్వారా మన ఎల్ఎండి కలిసిన వాటర్ మెయిన్ ప్రవాహం ఆ డ్యామ్ నిండడానికి కారణం ఇదే ఉంటుంది అనమాట. వస్తుంది బాగానే, మరీ హెవీగా అయితే రావట్లేదు. మేబీ రేపటి వరకు ఇట్లా పెరగవచ్చు. ఇది అప్డేట్. బాగా వెడల్పుగానే వెళ్తుంది, మరీ చిన్నగా వెళ్ళట్లేదు, లోపలికి దిగకుండానే వెళ్తుంది. కానీ మరీ హెవీగా వస్తే ఏంటంటే దగ్గర దగ్గర ఈ పిల్లర్ దాకా వస్తుంది అనమాట. ఈ పిల్లర్ కాట్లు కనిపిస్తున్నాయి ఇష్టం, అక్కడ దాకా వెళ్తాయి. Thank you అన్న, thank you. Actually ఇప్పుడు ఇక్కడ డ్రోన్ ఫ్లై చేసి విజువల్స్ ఇద్దాం అనుకున్నా, అలా డ్రాప్ డ్రాప్స్ వర్షం పడుతుందన్న. మా కోతులు బాగా వచ్చినాయి, ఒక కట్ట అయితే చేతిలో పట్టుకుంటా. అసలే చేతిలో బ్యాగ్ ఉంది, ఒక్కనే ఉన్నా. ఓకే అన్న, బాయ్ బాయ్, thank you. ఇంకా చెప్పండి, లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? భలే అనిపిస్తుంది కదా వ్యూ. పాపం అక్కడ రైతన్నలు ఏం చేస్తారంటే పైపులు వర వరద ప్రవాహం ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఆల్రెడీ కొంచెం కొంచెం పెరుగుతుంది, మళ్ళీ ఎక్కువ అయిపోతే పైపులన్నీ కొట్టుకుపోతాయి అని చెప్పి ఈ పరిసర ప్రాంతాలు పక్క పక్కన వ్యవసాయం చేసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ చేతి బోర్లు వేసుకుంటారు కదా వాగులో, ఆ పైప్ లైన్స్ అన్ని కొట్టుకుపోకుండా ఉండడం కోసం పాపం వాళ్ళు అక్కడ దూరంలో బండి పెట్టుకొని ఇంకా దూరంలో పైప్ లైన్ తీస్తారు, పైపులు ఎగ్గుకుంటారు అన్నట్టు మొత్తం. కనిపిస్తారా మీకు ఇక్కడ?
ఇది ప్రెజెంట్ అప్డేట్ అయితే. మరీ హెవీగా అయితే వరదలు ఏం రావట్లేదు. కాకపోతే కరీంనగర్ మినీ బీచ్ అనే డ్యామ్లకు వెళ్ళే వాళ్ళు జాగ్రత్త. ఇంకా ఇక్కడ ఫ్లో తక్కువ ఉండవచ్చు కానీ అటు సైడ్ నుంచి కూడా వస్తాయి కదా, లోయర్ మానేర్ మన మిడ్ మేనర్ నుంచి అట్లా. ఆ ఫ్లో ఎక్కువ అయిపోయిందంటే మళ్ళీ అది ఇది రెండు కలిస్తే డ్యామ్లో వాటర్ ఎక్కువ అవుతాయి కదా. హాయ్ మామ, హాయ్ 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 నాని, బాగున్నారా? <laughs> రేణుకుంట బ్రిడ్జి కింద ఉన్నా. ఎట్లుంది ఫ్లో చూద్దామని వచ్చిన, అట్నే అప్డేట్ కూడా ఇచ్చినట్టు ఉంటుంది కదా. Veerabhadra hi hi, good morning. Two three days ఇంకా ఫ్లోస్ మన వర్షాలు ఎక్కువనే ఉన్నాయంట. ఆల్రెడీ చిన్న చిన్న స్లోఫా స్నోఫాల్ అయితే చూసినా ఆ విధంగా అవుతుంది, వర్షం పడుతుంది చిన్నగా. ఇక్కడ ఫుల్ కోతులు ఆడుతున్నాయి. ఒక్కనే ఉన్నా, మరి ఏం చేస్తాయి చూడాలి అవి. చేతులు అయితే ఒకటే పట్టుకున్నా, <laughs> సేఫ్ జోన్. కానీ ఫుల్ వరద వెళ్ళినప్పుడు చూడాలి కానీ మస్తు అనిపిస్తుంది. ఇక్కడ పైన బండ్ల సౌండ్ వినిపిస్తుందా? నా సౌండ్ కన్నా అదే ఎక్కువ వినపడుతుంది. మళ్ళీ హడాగేస్తే ఇబ్బందిగా నాన్న, అందుకొరకు. నేచర్ ఎలా ఉందో చెప్పండి, బాగుంది కదా. వర్షం లేనప్పుడు ఉన్నప్పుడు బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పి ఒక మంచి వీడియో పెట్టేస్తా అని చెప్పి ఇక్కడికి వచ్చిన. ప్రజెంట్ ఇట్లుంది, చూడాలి మరి. ఇంకా చేపల విషయానికి వస్తే చేపలు అయితే ఏం కనిపిస్తలేవు. <laughs> ఇట్లా వస్తే మంచిగా అనిపిస్తుంది కదా. ఇక్కడ ఆల్రెడీ కరెంట్ డబ్బాలు పైపులు అట్నే ఉన్నాయి పాపం రైతులే. మరి మరీ హెవీ ఫ్లో ఫ్లో వస్తే ఏం చేస్తారు వాళ్ళు? తీసుకపోతారు కావచ్చు, లేకపోతే ఈ పిల్లర్కి ఏమన్నా దేంతోనన్నా కడతారు కావచ్చు మేబీ. ఈ పిల్లర్స్ ఎంత లోపలికి వెళ్ళేసారో మనకు తెలియదు కానీ మట్టి ఇసుక అయితే బాగానే కొట్టుకోపోతుంది. మరి ఇది వీటికి ఏం ప్రమాదం ఏమి ఉండదా? మేబీ ఈ విషయంలో కూడా కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇన్ని వర్షాలు వచ్చి ఇంత ఇట్లా అవుతుంటే కూడా వాళ్ళు వాగుల బోరు వేసి మర్చిపోయినట్టున్నారు. వాటర్ పోతూనే ఉన్నాయి, కనిపిస్తున్నాయా?
Pipe line. ఇక్కడ నేచర్ మస్తు ఉంటుంది, అందుకోసం వచ్చిన నేను. మబ్బులు చూసినా ఎట్లా వెళ్తున్నాయి పైన. ఇది ఇక్కడ ప్రెసెంట్ అప్డేట్. చేపలు పడతా అంటే మస్తు అనిపిస్తుంది అసలు. చేపలు పట్టేటోళ్ళు ఎవరు లేరు, కనిపిస్తలేరు అసలు. వాటర్ కూడా బాగా వస్తున్నాయని ఇట్లా రావాలి. మరీ హెవీగా వాటర్ వస్తే కూడా చేపలు దొరకాయి. ఇంకా పైనుంచి పోలీసు వాళ్ళు వెళ్తారు. ఈ వర్షాన్ని కూడా ఇసుక నడుతుంది, నడవదు ఇక. అంటే కొట్టేటోళ్ళు ఉంటారులే. ఇక్కడ వేరే రేంజ్లో కొడతారు ఇసుక. పిట్టలు కనిపిస్తున్నాయా చిన్న చిన్నవి? ఇవి మబ్బులల్లో కనబడకపోవచ్చు. చిన్నప్పుడు ఇక్కడికి బ్రిడ్జ్ కిందకి ఏమంటారు, ఈ సమ్మక్క సారక్క జాతరకు వచ్చినప్పుడు వాగెళ్ళేది అనమాట. మంచిగా ఇక్కడనే వన భోజనాల టైప్ వండుకునేటోళ్ళం, మస్తు అనిపించేది. ఇప్పుడు అట్లా రావడం, దర్శనాలు చేసుకోవడం, వెళ్ళడం. ఇక్కడ పక్కనే ఎట్లా అంటే ఇక్కడ కొంచెం ముందుకెళ్తే సమ్మక్క సారలమ్మ గద్దెలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ బ్యూటిఫుల్ ఉంటుంది అనమాట. అప్పుడు జర కాలం బాగానే అయ్యేది కదా. ఇట్లా వాగు పోయినా కూడా ఇక్కడ దగ్గర దగ్గర ఇక్కడ వరకు వాటర్ ఉంటాయి కదా ఎప్పుడు. మంచిగా ఇక్కడ వచ్చి స్నానాలు ఆచరించి మంచిగా దేవుని దర్శనం చేసుకొని వండుకొని తిని ఇక్కడనే వండుకొని ఒక నిద్ర చేసి మళ్ళీ తెల్లారి పోయేటోళ్ళం అనమాట. అప్పుడు మస్తు అనిపించేది. ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి కూడా అంత బిజీ అయిపోయారు అందరు. వర్షం డ్రాప్స్ కనబడుతున్నాయా? చిన్న చిన్న డ్రాప్స్ పడుతున్నాయి. ఇట్లుందనమాట ప్రెసెంట్ అయితే. బ్యాక్ సైడ్ వాటర్, పైన వెహికల్స్ వెళ్తున్నాయి. సౌండ్ మీకు వినిపిస్తుందా వినిపిస్తలేదా కూడా మనకు తెలియదు. వినిపిస్తే వినిపిస్తుందని చెప్పండి. వాయిస్ క్లియర్ ఉందా? బ్రిడ్జ్ ఒకసారి మనము ఇటు సైడ్ వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇట్లా పైకి ఎక్కేసి అటు సైడ్ వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కాకపోతే అక్కడికి వెళ్ళినాక వీలుంటే లైవ్ చేస్తా, లేకపోతే డైరెక్ట్ మన వ్లాగ్స్ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పేటదంతా వ్లాగ్లో ఉంటుంది. నువ్వు ఫ్రీ ఉన్నప్పుడు చూడండి. కొందరు లైవ్ చూసి జర్నీలో, ఇప్పుడు నరేష్ అన్న ఉన్నాడు, జర్నీలో ఉన్నా అని అన్నాడు అనమాట. అట్లాంటి వాళ్ళు మళ్ళీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం లైవ్ కాకుండా వ్లాగ్ ఉంటుంది, ప్లస్ ఈ లైవ్ కూడా మళ్ళీ తర్వాత చూసుకోవచ్చు మనం. ఈ మొబైల్ కనిపెట్టింది ఎవరో కానీ నిజంగా గ్రేట్. ప్రతిదీ మనం ఈ విధంగా షూట్ చేసుకోవచ్చు. మంచి మంచి కెమెరా ఫోన్స్ వచ్చేసినాయి అన్నీ. ఒక్క చేపనైనా చూస్తే బాగుండు వచ్చినందుకు. కనిపిస్తాయంటారా? ఇక్కడ ఎక్కడ ఏమున్నాయో కూడా తెలియదు మనకి. ఇక్కడ బావిలాగా పెద్ద పెద్ద పొక్కలు ఉంటాయి. చేపలు కనబడ్డా ఊరుకోద్దు మనం. ఫ్లో దగ్గరికి వెళ్ళి చూపించాలా? కొంచెం బ్యాగ్ వేసుకుంటా ఎందుకన్నా మనసు. ఒక్క నిమిషం. ఈ ప్రపంచం ఆరు ఇంత అనుకోండి, ఇంత ఫుల్ వర్షాలు పడుతుంటే కూడా మళ్ళీ వాళ్ళు మోటార్ పెట్టారు. కానీ ఏముందబ్బా నిజంగా లొకేషన్ కనిపిస్తుందా మీకేమైనా? చూడండి, మంచిగా అనిపిస్తుంది కదా. అరే అక్కడికన్నా లొకేషన్ ఇక్కడి నుంచే సూపర్ కనబడుతుంది.
మనం ఇంట్లో ఉండి సూపర్ ఉంది, మన ఇల్లే బాగుంది, మన ఇల్లే ప్రపంచం అని మనం అనుకుంటాం. అది కాదు, ఇంకో ప్రపంచం ఉందని చూపిస్తుంది ఇది. <laughs> ఇట్లాంటి చిన్న చిన్న పాయలు కూడా చేపలు వస్తాయి, పెద్ద పెద్దవి. పేద చేప దొరకాలి మనకు, భలే ఉంటుంది కదా. ఇక ఇది ఫ్లో అంతకుముందు ఎక్కువ ఉన్నట్టుంది, తగ్గి తగ్గిపోయింది.
నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి నన్ను. నీ దయని విభూతిగా.
వీరభద్ర పర్హల్ వీరభద్ర అని ఉంది. హాయ్ హాయ్ అండి, హాయ్. ఎక్కడి నుంచి? మధ్యలో కాల్ వచ్చింది, అందుకే డిస్టర్బెన్స్. ఎలా ఉంది చెప్పండి, కామెంట్ చేయండి చూసేవాళ్ళు. చిన్నప్పుడు చేపలు పట్టడానికి ఊరికే తిరిగేటోని. ఈ మధ్యలో అంటే మనకు తినడు కన్నా పట్టుడు పిచ్చి ఎక్కువ ఉంటుంది అన్నట్టు పల్లెటూర్లలో. అగో చేపలు ఎక్కుతున్నాయి. అక్కడ ఒకటి కొట్టింది, కనిపించింది మీకు? కనిపించలే కావచ్చు మేబీ. ఒక పెద్ద చేప ఎక్కేటప్పుడు కొడితే మంచిగా చూపెడదాం అనుకుంటే కనిపిస్తలేవు. చూడాలి మరి. ఇంకా ఇక్కడ చేపలు పట్టడానికి కూడా కంఫర్టే ఉంది. అంతా కొంచెం బాగా వెడల్పుగా పోతుంది కాబట్టి ఏమైనా పెద్ద పెద్దవి పోతే ఈజీగా ఏర్పడతాయి. ఇంకా ఇక్కడ ఇసుక క్వారీ ఉంటుంది అనమాట. ఆ క్వారీ ద్వారా బయట పోస్తారు బాగానే. ఇప్పుడు బాగానే పోస్తారు. ఇంకా బాగా హప్ ఉండే యాక్చువల్లీ. ఈ క్వారీ అయినప్పటి నుంచి కూడా టోటల్ డౌన్ అయిపోయింది ఇక్కడ.
సరే మరి ఇంకా మళ్ళీ ఇంకా వర్షాలు ఎక్కువైనాయంటే మళ్ళీ లైవ్లోకి వచ్చి మళ్ళీ చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఓకే, జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఎందుకంటే ఈ వాగులు వంకలు వెంబడి తిరిగేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త ఉండాలి. లోపల దిగి అక్కడ నడుచుకుంటూ వెళ్ళి ఇట్లా చూపెట్టేవాని కానీ సాహసాలు చేసుడు ఎందుకు వేస్ట్. దీనికి లింక్స్ బాగా చెరువులు ఉంటాయి అన్నమాట. ఏమైనా పైన ఏమైనా సడన్గా దిగితే ఒక్కోసారి ఫ్లో పెరుగుతుంది. అంటే ఈత వచ్చి కొంచెం పల్లెటూరు అనుభవం ఉన్న వాళ్ళకి ఏం కాదు, కానీ ఇక మరీ కొంచెం ఎక్కువ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. మన సొంతలకి ఏం కాదు, ఏం కాదని కూడా నిర్లక్ష్యం చేయొద్దు అన్నట్టు. అంటే వాగు కదా, ఉత్త చెర్ల వాటర్ అది అయితే అది వేరే విషయం. డైరెక్ట్ ఎక్కడెక్కడ చెర్ల వాటర్ ఇక్కడికి ఫ్లో జర ఏర్పడకుండానే ఎక్కువ ఉంటుంది అనమాట. ఓకే మరి ఫ్రెండ్స్, ఉండాలా, కామెంట్ చేయండి. ఫుల్ ఆ గడ్డ ఈ గడ్డ పట్టుకుని పోయినప్పుడు చూడాలి, మస్తు అనిపిస్తుంది. కొన్ని సంవత్సరం నేను ఒక వీడియో తీసింటి లాస్ట్ ఇయర్ వర్షాకాలంలో ఈ బ్రిడ్జ్ పైన ఒక వీడియో తీసిన, ఇన్స్టాలో పోస్ట్ చేస్తే దగ్గర దగ్గర మూడు లక్షల యాభై వేల మంది దాకా చూసారు. ఇంకొక వీడియో నేను ఒక టెన్ డేస్ బ్యాక్ మన కరీంనగర్ బీచ్ అని చెప్పి ఒక వీడియో తీసిన, అది మా ఫ్రెండ్ పోస్ట్ చేసిన, దగ్గర దగ్గర ఆరు లక్షల ఇరవై వేల మంది చూసారు. దాన్ని. మనం పాపులర్ అయిన తర్వాత మనం పోస్ట్ చే- మనం తీసిన వీడియోస్ వేరే వాళ్ళు పోస్ట్ చేస్తే పాపులర్ అవుతున్నాయి, మనం తీసిన వీడియో మనం పోస్ట్ చేస్తే పాపులర్ కావట్లేదు అసలు. అంటే ఫస్ట్ మన ఛానల్ పాపులర్ కావాలన్నమాట. ఇన్స్టా ఐడి అయినా మన యూట్యూబ్ ఐడి అయినా ఫేమస్ అయిందంటే ఒకసారి మంచి మంచి నాకు కూడా వ్యూవర్స్ని బట్టి వీడియోలు చేయబుద్ధి అవుతుంది, అయినా ప్రయత్నం చేస్తున్నా. ఇది అప్డేట్. ఓకే మరి thank you ఇంతసేపు మన లైవ్ను చూసినందుకు thank you so much.